Andhra Ooty అరకులోయను ప్లాస్టిక్ రహిత అరకుగా మార్చేందుకు అధికారులు చొరవ చూపారు. ఈ మేరకు స్థానిక ఎంపీడీఓ అడపా లవరాజు ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ను మంగళవారం నిర్వహించారు. సుంకరమెట్ట ఉడెన్ బ్రిడ్జ్ నుంచి ఎండపల్లి వలస కెనరా బ్యాంక్ వరకు ప్లాస్టిక్ బ్యాన్పై అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ రహిత అరకు కొరకు పర్యాటకులు, వ్యాపారులు, స్థానికులు కృషి చేయాలని అన్నారు.
వాటర్ వాటర్ బాటిల్ కూడా స్టాప్ చేయాలి. Only two litres water bottle. వీలున్నంత వరకు తడి చెత్త, పొడి చెత్త రెండు డస్ట్బిన్లు పెట్టాలి. మీ పక్కన డస్ట్బిన్ ఉంది కదా అని చెప్పేసి అని కాదు, ప్రతి షాప్లో కూడా డస్ట్.
రోడ్డుకి ఇరువైపులా ఉన్న చెత్తను, ప్లాస్టిక్ను సేకరించారు. ఒకరోజు చేసిన స్పెషల్ డ్రైవ్ వల్ల సుమారు వంద బ్యాగుల ప్లాస్టిక్ మరియు చెత్తను సేకరించడం జరిగిందని ఎంపీడీఓ పేర్కొన్నారు.
No plastic in Araku.
Where are you from, ma'am?
From Delhi.
Thank you.